Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కీసర మండలం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం 9 గంటలకు 131వ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కీసర గ్రామ పంచాయతీ సెక్రెటరీ కర్రె గంగన్న గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్, శీలం మల్లేష్, సీనియర్ జర్నలిస్ట్ కర్రే గణేష్, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు చినంగని బాలరాజ్, రాగుల రమేష్, బిల్ కలెక్టర్ రాంబాబు, చిన్నంగాని ఆనందరావు, ఎర్రోళ్ల మహేందర్, మెరుగు నవీన్, ఎర్రోళ్ల సాయిలు, రామాంజనేయులు, రమేష్, చిక్కుడు రమేష్, యువ నాయకులు పాల్గొన్నారు.
అధ్యక్షులు, మరి కార్యదర్శులు, మరి పాలకవర్గం, మరి వివిధ పార్టీల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జ్ఞానమాల అనే 131 జ్ఞానమాల కార్యక్రమానికి మీరందరూ నన్ను గుర్తించి, ఒక ఆఫీసర్గా నన్ను గుర్తించి మీ అందరు నన్ను పిలిచినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఆ మహనీయుని గుర్తింపుతోనే ఇక్కడ మనమందరము, అంటే అందులో నేను ఒక మెంబర్ని, ఎందుకంటే వెనుకబడ్డ జాతుల్లో నేను ఒక మెంబర్ని. ఎందుకంటే ఈ ఉద్యోగం రావడానికి కారణము ఆ మహనీయుడు రాసిన ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్లో నేను ఒక వ్యక్తిని. ఆ రిజర్వేషన్తోనే మీ అందరికీ కీసర వరకు వచ్చి మీ అందరికీ ఒక వెనుకబడ్డ జాతి నుంచి మీ అందరికీ సేవ చేయడానికి ఒక అవకాశం కల్పించారు. దానివల్లనే ఆ మహనీయునితోనే నాకు రిజర్వేషన్ రావడము. ఎందుకంటే వెనుకబడ్డ జాతిని పుట్టిన నేను ఓ కూలీ ఆ విధానంతోనే పుట్టినవాడిని. కాకపోతే ఆ రిజర్వేషన్ రావడం వల్లనే మీ అందరికీ ఇక్కడ నేను సేవ చేసే అవకాశం కలిగించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను గుర్తించినందుకు మరొకసారి అంబేద్కర్ సంఘం అధ్యక్ష కార్యదర్శులకు, పాలక వర్గానికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా నుంచి గ్రామ పంచాయతీ నుంచి మా పరిధిలో ఎంతవరకు సహాయ సహకారం ఉందో మీ సేవలు చేస్తామని, ఎవరికి మా నుంచి సహాయం ఉన్న ఇబ్బంది కాకుండా చూసుకుంటామని చెప్పి మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.